చూశారు కదా వీడియో. ఇది ఫ్రెండ్స్ సరదాగా ఏదో హైవే మీద కేక్ కట్ చేసే వీడియో కాదు, లేదంటే ఏదో ఫంక్షన్ హాల్లో బర్త్డే సెలబ్రేషన్స్ కాదు. సెంట్రల్ జైల్లో ఒక ఖైదీ సహచర ఖైదీలతో కలిసి బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకుంటున్న వీడియో. షాక్ అయ్యారా? నిజమే, అసలు ఏం జరుగుతుందిరా బాబు అక్కడ? అరే అది సెంట్రల్ జైలా, లేదంటే హాయిగా ఖైదీలు బయట ప్రపంచంలో తిరగడానికి ఆహ్వానం ఇచ్చారా అన్నట్టు ఉంది అక్కడ పరిస్థితి చూస్తూ ఉంటే. అసలు ఖైదీలు జైల్లో ఎలా ఉంటారు? ఖైదీలు జైల్లో కేక్ కట్ చేయడం ఏంటి? ఖైదీలు జైల్లో కేక్ కట్ చేసి యాపిల్ దండ మెళ్ళ వేసుకొని ఐదు లేయర్లు ఉన్నటువంటి కేక్ కట్ చేయడం అంటే సాధారణమైన విషయం కాదు. అసలు ఇదంతా జరిగింది ఎక్కడంటే చెప్తా, ఎందుకంటే ఇదంతా జరిగింది కర్ణాటకలో, బెంగళూరు పరప్పన అగ్రహారంలో ఉన్నటువంటి సెంట్రల్ జైలు ఇది. ఎంత దారుణం అండి ఇది. ఖైదీలకి జైల్లో కేక్ కట్ చేసుకోవడానికి పర్మిషన్లు. అయితే మనం సినిమాల్లో చూసుంటాం, రాజభోగాలు అనుభవిస్తారు ఖైదీలు, ఏదన్నా కేసు మీద వస్తే సామాన్యులు మాత్రమే జైల్లో ఇబ్బంది పడతారు, డబ్బున్నోడు జైల్లో ఉన్నా బయట ఉన్నా ఒకటే, పరపతున్నోడు జైల్లో ఉన్నా బయట ఉన్నా ఒకటే, పెద్ద తేడా ఏముండదు, ఇంకా జైల్లోనే సౌకర్యాలు బాగుంటాయి అని చెప్పి మనం ఇలాంటి డైలాగులు సినిమాలో వింటూ ఉంటాం. కానీ ఇక్కడ చూస్తుంటే నిజమేనేమో అనిపిస్తుంది. ఇప్పుడు ఈ రౌడీ షీటర్ శ్రీనివాస్, ఇతను అండర్ ట్రయల్ ఖైదీ, మర్డర్ కేసు మీద వచ్చాడు అక్కడికి. తన ప్రత్యర్థిని మర్డర్ చేశాడంట, ఆ కేసులో వచ్చాడు. ఆ కేసులో వచ్చిన వ్యక్తి సహచర ఖైదీలతో క్లాప్స్ కొట్టించుకుంటూ కేక్ కట్ చేయించుకొని మెడలో దండ వేయించుకున్నాడంటే ఏ రేంజ్లో అక్కడ ప్రభుత్వాలు, అక్కడ గవర్నమెంట్లు, పోలీసులు, అక్కడ ఉన్నటువంటి జైలు వాళ్ళు ఎంతలా ఆయనకి సపోర్ట్ చేస్తున్నారు అనేది మనం ఒకసారి క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. అంటే ఇక్కడ తప్పు చేశాడో ఒప్పు చేశాడో అనేది అనవసరం. అతనికి పరపతో డబ్బు పలుకుబడి ఉంటే, లేదా బయటికి పోయి చంపేస్తాడని భయం ఉంటే ఖచ్చితంగా అతనికి సపోర్ట్ చేస్తారు, అది ఏ ప్లేస్లో ఉన్నా సరే. జైల్లో కేక్ కట్ చేయడం ఏంటంటే అసలు ఏం చేస్తున్నారా మీరు అని అడగాలనిపిస్తుంది కొన్నిసార్లు. అరే జైలేనారా అది అని అడగాలనిపించింది కొన్నిసార్లు. కానీ మనం అడిగినా కానీ పెద్దగా ప్రభుత్వాలు పట్టించుకోకపోవచ్చు. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి దాంట్లోనూ మోదీజీ ప్రభుత్వం మీద విమర్శలు గుప్పించే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. లెగిస్తే మోదీజీ ప్రభుత్వం మీద దారుణమైనటువంటి మాటలు మాట్లాడడం, మోదీ గారి తల్లిని అవమానించడం, లేదంటే బీజేపీ పార్టీ ఆర్ఎస్ఎస్ సపోర్ట్ చేస్తుందంటాం, ఎలక్షన్ కమిషన్ మొత్తం బీజేపీ కింద పనిచేస్తుందంటాం, లేదంటే దేశంలో లా అండ్ ఆర్డర్ లేదంటాం, డెమోక్రసీ దెబ్బతినిందంటాం, పరాయి దేశాలకు వెళ్ళి కూడా ఇక్కడ భారత్ గురించి విషం కక్కడం వాళ్ళకి అలవాటు అయిపోయింది. కానీ వాళ్ళు పరిపాలిస్తున్నటువంటి రాష్ట్రాల్లో పరిస్థితి ఎట్టుందనేది మనం ఒక్కసారి చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. తెలంగాణలోనేమో అక్కడ చాలామంది రేవంత్ రెడ్డి గవర్నమెంట్కి అంటే కాంగ్రెస్ గవర్నమెంట్కి వ్యతిరేకంగా పోస్టులు పెడతా ఉన్నారు. Telugu industry comedian Rahul Ramakrishna character artist, ఆయన ఏం పెట్టాడు, ఎలాంటి పోస్టులు పెట్టాడు ఎక్స్లో? కాంగ్రెస్ పార్టీ వాళ్ళేమో రాహుల్ రామకృష్ణ మీద మండిపడుతున్నారు, బీఆర్ఎస్ వాళ్ళేమో మంచి పని చేసేమన్నా ప్రజలందరి అభిప్రాయం అదే అని చెప్పి వాళ్ళు కూడా అతనికి సపోర్ట్ చేస్తున్నారు. అతను ఏం పోస్ట్ పెట్టాడు మీరు చూసే ఉంటారు, మనం కూడా దాని గురించి ఒక వీడియో చేసాం. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో రావాలని ప్రజలు కోరుకుంటా ఉన్నారు, మీరు అధికారంలోకి రండి లేదా నన్ను చంపేయండి అని పోస్ట్ పెట్టాడు. ఇంకోటి, కాంగ్రెస్ పాలనలో హైదరాబాద్ మొత్తం నాశనం అయిపోయింది, రేవంత్ అన్న పాలన ఎట్టుందని చెప్పి వ్యంగ్యంగా పోస్టులు పెట్టాడు. అంటే ఇక్కడ పోస్టులు పెట్టాడనో లేదంటే ఒకళ్ళిద్దరు ఏదో మాట్లాడారని నేను చెప్పట్లా, ప్రజా వ్యతిరేకత గురించి మాట్లాడుతున్నాను. ప్రజలు వ్యతిరేకిస్తే ప్రభుత్వాన్ని అది నిలబడిద్దా? పోద్ది కదా, ఆ ప్రభుత్వం ఏదైనా దిగిపోద్ది. నేపాల్లో మనం చూసాం, అంత పెద్ద గవర్నమెంట్ పడిపోవడానికి కారణం ప్రజా వ్యతిరేకత కాదా, యూత్ వ్యతిరేకించారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రకరకాలైనటువంటి అరాచకాలు చేస్తూ ఉన్నారు. అప్పుడు అక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ రకంగా కొనసాగాలి సెంట్రల్ జైలు? సెంట్రల్ జైల్లో ఒక ఖైదీకి అలాంటి సదుపాయాలు కల్పిస్తున్నారంటే వెనక పెద్ద తలకాయలు అధికారంలో ఉన్నవాళ్ళు లేకుండా ఆ పని జరిగిద్ది అంటారు. ఒకసారి ప్రాక్టికల్గా ఆలోచించండి. వెనక అధికారంలో ఉన్నటువంటి పెద్ద తలకాయలు ఆ ఖైదీ వెనక లేకుండా, అతనికి సపోర్ట్ చేయకుండా జైల్లో ఒక ఖైదీ స్వేచ్ఛగా ఫ్రీ బర్డ్ లాగా ఒక కేక్ కట్ చేసుకుంటూ పక్కన ఉన్నటువంటి సహచర ఖైదీలతో సరదాగా మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేస్తూ తప్పట్లు కొడుతూ ఆ వీడియో తీసి మళ్ళీ వేరే వాళ్ళకి పెట్టే అంత ఛాన్స్ ఉంటుందా? సాధారణ ఖైదీలకి జైల్లో చిప్పకూడు కూడా దొరకదు, టైంకి టైంకి భోజనం కూడా పెట్టరు, అన్ని ఇబ్బందులు పెడతారు సాధారణ ఖైదీలని. మరి ఇతనికి మాత్రం ఇలాంటి విలాసాలు ఎవరు కల్పించారు? ఎవరు కల్పిస్తారు? ప్రభుత్వం ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు కల్పిస్తారు, వాళ్ళ వెనకున్నటువంటి నాయకులు కల్పిస్తారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మరి ఖైదీలకి ఎలాంటి విలాసాలు కల్పించేటువంటి ప్రభుత్వాలు సామాన్య ప్రజల మీద ఎలాంటి పరిస్థితి ఉంది? సామాన్య ప్రజలు జైలుకి వెళితే ఒక కేసు మీద జైల్లో ఎన్ని రోజులు ఉంచుతారు? పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ప్రసాద్ అనే వ్యక్తి వంద రూపాయలు లంచం తీసుకున్నాడని అతన్ని రెండు వేల నాలుగులో అరెస్ట్ చేసి ఆ కేసు మీద జైలుకు పంపిస్తే రెండు వేల ఇరవై ఐదులో రిలీజ్ అయ్యాడు. ఎన్ని సంవత్సరాలు జైల్లో ఉన్నాడు? ఆ ఇరవై ఐదులో రిలీజ్ అయింది కూడా సరైనటువంటి ఆధారాలు లేవని రిలీజ్ చేశారు. వంద రూపాయల లంచం కోసం ఎన్ని సంవత్సరాలు జైల్లో ఉన్నాడు? అతని జీవితం మొత్తం సుమారు ఇరవై నాలుగు సంవత్సరాలు జైల్లో గడిచిపోయింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కేసు పెడితే రెండు వేల నాలుగులో అతనికి శిక్ష పడింది. అసలు మన చట్టాలు ఎలా ఉన్నాయి, మన వ్యవస్థలు ఎలా ఉన్నాయి అనేది ఒక్కసారి ఆలోచించండి. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ప్రసాద్ అనే వ్యక్తిని వంద రూపాయలు లంచం తీసుకున్నాడని అరెస్టు చేస్తే అతనికి రెండు వేల నాలుగులో కోర్టు శిక్ష విధించింది. రెండు వేల ఇరవై ఐదులో రిలీజ్ అయ్యాడు. ఇరవై ఒక్క సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించాడు. రిలీజ్ అయ్యేటప్పుడు కూడా అతని కేసుకు సంబంధించి ఎలాంటి ఆధారాలు లేవని కోర్టు రిలీజ్ చేసింది. అతను జైల్లో ఎన్ని ఇబ్బందులు పడి ఉంటాడు, అతని ఫోటో కూడా మనం ఒకసారి చూడొచ్చు. అంటే ఇలాంటి కేసుల మీద జైలుకు వెళ్ళిన వ్యక్తుల పరిస్థితి ఏంటి? చిన్న చితక కేసుల మీద జైలుకు వెళ్ళిన పరిస్థితులు ఏంటి? సరైన న్యాయం అందక జైల్లో తినడానికి కూడా సరైన ఫుడ్ లేక ఇబ్బంది పడుతున్న ఖైదీల పరిస్థితి ఏంటి? కానీ ఇలా శిక్షలు పడినటువంటి రౌడీ షీటర్లని, ఖైదీల్ని డబ్బులు ఉన్నాయనో, పరపతి ఉందనో, పలుకుబడి ఉందనో వెనకున్నటువంటి అధికారంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు సపోర్ట్ చేసి వాళ్ళకి విలాసాలు కల్పిస్తూ రాజులు ఎలా అయితే ఎంజాయ్ చేస్తారో అలా జైల్లో కూడా ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళు ఏమనుకుంటారంటే మేము బయట ఉన్న జైల్లో ఉన్న పెద్ద తేడా ఏం లేదు, జైల్లో అయినా ఉంటాం, ఇంకో నేరం చేసి అనుకునే పరిస్థితి ఉంది. అసలు జైల్లో పెట్టేదే ఆ వ్యక్తికి బుద్ధి రావాలి. ఎందుకు మేము జైలుకి వచ్చాము అంటే అవమానం, ఎందుకు చెప్పకూడదు తింటున్నాం అంటే బాధ. ఒక్కరినే జైలు గదిలో బంధించారంటే ప్రపంచంతో ఎలాంటి సంబంధం లేదు కాబట్టి నేను ఏదో తప్పు చేశాననే తపన అతనిలో ఉంటుంది. నేను తప్పు చేశాను, ఇక మీద చేయకూడదని మార్పు వస్తుంది. అలా కాకుండా మనం బయట ఎలా విలాసవంతమైన జీవితం గడిపామో జైల్లో కూడా అదే విలాసవంతమైన జీవితం గడుపుతుంటే అతనికి జైలుకి బయట ప్రపంచానికి తేడా ఏముండదు. అతను ఈసారి ఇంకో తప్పు చేయటానికి కూడా భయపడ్డు. మన చట్టాలు కానీ మన ప్రభుత్వాలు కానీ సరైనటువంటి చర్యలు తీసుకోవాలని నేనైతే అనుకుంటున్నా. జైల్లో గడిపే జీవితం బయట గడిపే జీవితం ఒకటే అయినప్పుడు ఇంకా అతనికి మీరు ఏం శిక్ష వేసినట్టు అని ఒక్కసారి ప్రభుత్వాలు ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని నా అభిప్రాయం. మరి ఈ జైల్లో కేక్ కట్ చేసి విలాసవంతమైన జీవితం గడుపుతున్నటువంటి ఖైదీ శ్రీనివాస్ మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.